హలో అండి, welcome to Priya channel. ఈరోజు వచ్చేసి చికెన్ ఫ్రై నా స్టైల్లో. ఫస్ట్ చికెన్ సాల్ట్ అట్లా వేసుకొని క్లీన్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని చికెన్ దీంట్లో ఆయిల్ అట్లా ఏం వేయలేదు. చికెన్ అట్లా పెట్టినాక కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, స్టవ్ ఆన్ చేశాను. చికెన్లో సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ అనేది వస్తుంది కదండి. చూస్తాం, చూసారు కండి, వాటర్ అనేది రావడం స్టార్ట్ అయింది. ఈ వాటర్ అంతా వచ్చి ఇంకిపోయే వరకు మనం ఇట్లా కుక్ చేసుకోవాలి. చూసారుగా ఎన్ని వాటర్ వచ్చాయో. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఆల్మోస్ట్ అయిపోయిందండి. చికెన్ కూడా సిక్స్టీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు కొంచెం పసుపు, అల్లం అల్లం కూడా చికెన్ బాగా పట్టేలాగా మిక్స్ చేసి ఉంచాము. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కుక్ చేస్తాం. పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఆల్రెడీ మిర్చి వేసాం కదా, దాన్ని బట్టి చూసుకొని కొంచెం కారం, ఫైనల్లీ మసాలా పౌడర్. ఇంతేనండి, ఎంతో సింపుల్ చికెన్ ఫ్రై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Have a nice Sunday.